ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల యందు ప్రధానోపాధ్యాయులు వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బద్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ సుధా, మున్సిపల్ అధ్యక్షులు సుందరరామిరెడ్డి, మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, సగర corporation chairman Ramanamma, M P D O Noorjahan, vice chairman Venkata Saikrishna Gopalaswamy, జిల్లా కార్యదర్శి ఈగ ఎద్దారెడ్డి విచ్చేసి అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా గిద్దలూరు పరిశీలకులు బంగారు సీనయ్య ఆధ్వర్యంలో కేకులు కట్ చేసి అనంతరం వారు మాట్లాడుతూ పిల్లలకు నలభై ఐదు వేల రూపాయలు విలువ చేసే ఈ ట్యాబ్ను అందచేయడం జరుగుతుందని తెలిపారు. పిల్లలు రేపటి తరాల భవిష్యత్తుకు బంగారు బాట వేసే దానికోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. ఎనిమిదో తరగతి చదువుతున్న మూడు వందల ఇరవై మూడు విద్యార్థిని విద్యార్థులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా ట్యాబులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థినులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR five Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
సుధా గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి బద్వేల్ పునఃతర్పించుకోవాలనే ట్యాబుల పంపిణీ కార్యక్రమం కూడా దాదాపు ఈ ట్యాబులు అనేటువంటివి వినియోగిస్తున్నారు. అందులో బైజూస్ కంటెంట్ కూడా వినియోగించడం జరుగుతూ ఉంది. ఈ విద్యా సంవత్సరం కూడా ఎనిమిదో తరగతిలో ఉన్నటువంటి మన పాఠశాల వారికి కూడా ఈ ట్యాబులు పంపిణీ చేయాలనే ప్రధాన ఉద్దేశంతో ట్యాబులు రెండు రోజులు క్రితమే మన పాఠశాలకు కూడా ప్రభుత్వం అందించడం జరిగింది జిల్లా విద్యాశాఖ ద్వారా. ఈ కార్యక్రమం అంటే తద్వారా ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగి
పెట్టినటువంటి శ్రద్ధ గత పాలకులు ఏ ఒక్క పాలకులు కూడా కొద్దీ టెక్నాలజీ మారే కొద్దీ మనం కూడా దానికి అనుగుణంగా ప్రయాణం చేయాలా. మరి దానికి అనుగుణంగా ప్రయాణం చేయాలంటే మన దగ్గర అన్నీ ఉండాలా. అన్నీ ఉంటే మనము ప్రైవేట్ స్కూల్కి రాము కదా, గవర్నమెంట్ స్కూల్కి పోతాం. గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్కి పోతాము, గవర్నమెంట్ స్కూల్కి రాము. ప్రైవేట్ స్కూల్లో డబ్బులు ఉంటాయి, వాళ్ళంతా పెద్ద పెద్ద షావుకారులుగా ఉండేవాళ్ళు, మంచి మంచి వస్తువులు ఉండే వాళ్ళంతా అక్కడ ఏదో చదువుకొని పైకి వచ్చి ఇతర దేశాలకు రకరకాల ఉద్యోగాలు, వాళ్ళ ఆర్థిక ఎదుగుదల అదంతా సపరేట్గా ఉండేటువంటి పరిస్థితిలో ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు మన స్కూళ్ళు కూడా ఒక ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ఉండాలని చెప్పి నాడు నేడు కింద ఇవన్నీ డెవలప్ చేయడం జరిగింది. మీరందరికీ కూడా తెలుసు ఇదంతా. పిల్లలందరూ కూడా గమనించాలమ్మా. మీరు మీరు మీ తల్లిదండ్రులకు కూడా చెప్పాలి ఇవన్నీ.
ఎందుకంటే ప్రతి తల్లిదండ్రి ఇక్కడికి వస్తున్నారో లేదో తెలియదు మాకు. మీరైతే హండ్రెడ్ పర్సెంట్ వస్తారు కాబట్టి మీరు మీరు చెప్పాలా, ఇవన్నీ నాడు నేడులో డెవలప్ చేసినారు. ఒక స్కూల్లో డెవలప్ చేస్తే ఉపయోగం లే. దాని తర్వాత మనకి ఏమేమి కావాలో అన్ని వస్తువులు ఇవ్వాలా. అన్నీ ఇచ్చారు, డెస్కులు ఇచ్చారు, బ్యాగులు ఇచ్చారు, మీకు డ్రెస్ ఇచ్చారు, అన్ని గోరుముద్ద ఇచ్చారు, ఈ రకరకాలు ఇచ్చారు. ఏమి ఇవ్వగలిగితే అన్ని ఇచ్చినారు. ఇంకా ఇవ్వవలసిన ఏమన్నా ఉన్నాయని.
ఎంత తెలుసా దాని కాస్ట్ ఎంత తెలుసా? నలభై ఐదు వేల రూపాయలు అవుతుంది ఇంచుమించు. నలభై ఒక్క ట్యాబ్ ఖరీదు నలభై ఐదు వేల రూపాయలు ఆ బైజూస్ కంటెంట్తో పాటు. ఎందుకంటే కోవిడ్ టైంలో మా పాపకు తీసుకున్నాను నేను. మా పాప అప్పుడు థర్డ్ క్లాసు, థర్డ్ క్లాస్లో కంటెంట్తో సహా ఇస్తే ముప్పై ఐదు వేలు తీసుకున్నారు. స్కూల్ పోవడం లేదు, ఇంట్లో బైజూస్ ద్వారా నేర్పిస్తామంటే. ఇది ఇంటర్నేషనల్, మామూలు కార్పొరేట్ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఉండదు. ఈవెన్ ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజీలో కూడా మేము ఒక గంట ఇస్తాం ల్యాబ్, కంప్యూటర్ ల్యాబ్ డైలీ. కానీ అదే మీకు నలభై ఐదు వేల రూపాయల ట్యాబ్ మీకు ఉచితంగా ఈరోజు ప్రభుత్వం మీకు ఇస్తాను. అంటే ఒక ల్యాప్టాప్, చిన్న ల్యాప్టాప్తో సమానమైన ట్యాబ్ అది. ఏమి కావాలన్నా దాన్ని మంచిగా ఎంతో ఉపయోగించుకుంటే అంత మీకు ఉన్నత అవకాశం. ఇదే స్కూల్లో మీకు అటల్ టింకరింగ్ ల్యాబ్ ఉంది కదా, ఉందే లేదా? ఎన్ని చేస్తా ఉంటారు. నేను కూడా దాదాపు నాలుగైదు సార్లు వచ్చా ల్యాబ్లోకి, అవునా లేదా? ఈ స్కూల్ ఇంత డెవలప్ అయింది, ఎప్పుడైంది ఇదంతా డెవలప్మెంట్? ఈ ఫోర్ ఇయర్స్లోనే, అవునా లేదా? మీకు మంచి ఫర్నిచర్ ఉంది, ఈ ప్రొజెక్టర్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, కంప్యూటర్ ల్యాబ్ పెట్టారు మన చైర్మన్ సార్.
అవునా కాదా? అందుకే మనము ల్యాబ్స్లో ఎక్స్పెరిమెంట్స్ ఇవన్నీ చేసినప్పుడు మనం చదివిన సబ్జెక్ట్ సంబంధించింది మనకు గుర్తుండడానికి కోసం ల్యాబ్స్. అది కూడా మిస్ అయితే మనం ఇంటికి వెళ్ళి తిరిగి రివైజ్ చేసుకోవడానికి మీ.
కాబట్టి పెద్ద కేకు తెచ్చి మీ అందరి కోసం ఇక్కడ బర్త్డే చేస్తున్నాము. Happy birthday Jagan sir, happy birthday Jagan sir, Jagan sir.
తరంతో పాటు రాబోయే తరాలకు కూడా వారి తలరాతలు కూడా మారుతాయి. నా రాష్ట్రంలో మన పిల్లలకు నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి గర్వంగా కూడా ఈ వేదిక మీద నుంచి చెప్పాను అని చెప్పి కూడా సగర్వంగా చెప్తా ఉన్నాను.
Harichandana, eighth class B.
బాబు వెనకాల రానా సార్, అట్లే ఉండండి sir sir sir.
Principal sir.